మీరేమ్మా వడ్డీ సన్నారు మీరు కూర్చోపోయినారా టైం ఎంత చూడలేదు నువ్వే కొనేనా బాబే ఏంటి మీరు కార్తీక్ సవరణ చేసుకుంటారా ఓకే ఇదేమి భోగి పండుగ చేసుకుంటాం ఇంకా బిళ్ళె పెడతాం అట్ల తాతా చేసుకుంటాం అటు వేయించుకుంటాం అమ్మా తెలియక తెలియకి మాసడకిన్ సారీ అమ్మా పరవాలేదరా తిను ఆ ఇదే ఫోటో తీపిస్తున్నారు ఫోటో గాది భీ పోయిర నా పెళ్ళాకి పెట్టి పొమ ఎంగిల్లందంటా ఆ

మనం కాబోయే భార్య భర్తలు మనం కలిసి పోంచేద్దాం అది అలా చేస్తే మంచిదని మీ అత్తయ్య గారు చెప్పారు ఈయన ఒక టైంకి వచ్చేస్తాడు ఇలా చీర్స్ కొట్టుకుంటే కలిసి తిన్నట్టే తినండి ఏమ్మా పూజ బెల్లం చుట్టూ ఏగి తిరిగినట్టు ఆ వెంకి గారు కట్ట పట్టుకుని నీ చుట్టూ తిరుగుతున్నాడు అది కాదు మావయ్య అతను రోజు రోజుకి నా మీద ఆశలు పెంచుకుంటున్నాడు తనకి నిజం ఎలా చెప్పాలో అర్థం కావట్లేదు నాలుగు రోజులు ఊపిపెట్టమ్మా మన పని అయిపోయిన తోటి లెఫ్ట్ లెగ్ తో తన్నేద్దాం తప్పు నువ్వు చేసి పాప అతను అంటావేంటి

మీరేం ఫీల్ అవ్వకండి పూజాగారు వాడు గుడ్లో బిహేవ్ చేస్తుంటే నా బ్లడ్ బాయిల్ అయిపోయింది కానీ కంట్రోల్ చేసుకున్నాను ఓ నాలుగు రోజులు ఓపి పట్టండి లెఫ్ట్ లెగ్ తా ప్రసాద్ ఇతని లెఫ్ట్ లెగ్ తో తొమ్మతానన్నాడు ఇతనేమో భద్రప్పని లెఫ్ట్ లెగ్ తో తన దీన్ని బట్టి నీకు ఏమర్థింది ఎవరో రైట్ లెగ్ యూజ్ చేయట్లేదు సార్ నీ పిండా కూడా అది కాదు సంథింగ్ గోయింగ్ రాంగ్ ఏదో జరుగుతుంది చిన్న క్లు దొరికితే ఆటేస్తా దొరికింది కొంచెం ఫ్యాక్టరీ పనులు పూర్తయ్యేంత వరకు వాడు చెప్పినట్లు అల్లా ఆడతాం ఏమలడు అది ఏంది బావా ఎప్పుడు లేంది ఈ పంచలేంది ఆడంగులతో ఆ భోజనాలేంది బావా లేకుంటే ప్రణీత్ బాబు పాత్ర షిప్ క్యాన్సిల్ చేస్తానని ఆనంద్ రావుతో ఫోన్ లో మాట్లాడతాంటే ఇన్నే ఏది ఈ ఫోన్లో లో అవు బావా మీ అందరికి ఒక పిడుగు లాంటి వార్త చెప్పనా ఏంద్రది ఈ ఫోన్ రెండు రోజుల క్రితం డెడ్ అయింది అంటే నేనే స్వయంగా కంప్లైంట్ ఇచ్చాను ఏంద్రమర్జం అవును సార్ చెడిపోయిన వాడు ఫోన్ చేయటం మీరు నమ్మటం వాడు మన ప్రసాదు కలిసి మిమ్మల్ని అందరినీ వెర్రి వెంగళ పనులు చేస్తున్నారు బాబాయ్ ఏంది నువ్వు అనేది నిజం కావాలంటే చెక్ చేసుకోండి అలాగే నా ఆస్తి పత్రాలు నాకు ఇచ్చి నన్ను ఇంట్లో అంతే చేసేసేయండి అలాగేనండి ఒక్క నిమిషం లైన్లో ఉండండి పిలుస్తాను మీరు సార్ చూడండి సమాధానం హలో నేను ప్రణీత్ని మాట్లాడుతున్నాను చెప్పండి అంకుల్ ఏదో బుల్లూచు సౌండ్ వచ్చిందే అదే నేను ఫాస్ట్ గా వచ్చాను అంకుల్ అదే ఆ సౌండ్ కానీ ఇది మా ప్రణీత్ వాయిస్లో లేదేంటి ఏ వాయిస్ మార్చి మాట్లాడతానానే మార్చి మాట్లాడడం అంటే అది మన ఫ్యాక్టరీ పని మీద అందరితో మార్చి మార్చి మాట్లాడి గొంతు పోయిందని చెప్తున్నాను అంకిల్ ఇంతకి ఏ పని మీద ఫోన్ చేశారు అంకిల్ చెప్తాను పక్కన పక్కనే లేరు కదా ఏ ఏదో అంకిల్ వాళ్లే ఆ చెంగల్ రైడ్ గడు ఆడి మామ పెద్దవాళ్ళు పాపం కదా అంకిల్ వాళ్ళ ముఖం చూస్తేనే పాపం నీకు తెలియదేమో ఆ చెంగల్ రైడ్ గడు మర్డరర్ ఇంకా వాళ్ళతో వ్యాపారం చేసినోళ్ళు ఇప్పుడు అడుక్కు తింటున్నారు అందుకే నువ్వు తొందరగా అక్కడి నుంచి వచ్చేస్తే మనం ప్రొసీడ్ అయిపోదాం ఒరేయ్ ఆనందరావు యావింది ప్రణీత్ బాబు నేను ప్రణీత్ బాబుని కాదురా శంగల్ రాయరి మామని చెర్బెట్లైపోయినాలే ఇంకొక తూరి మా ప్రణీత్ బాబు కోసం ఫోన్ చేసినా కరసరికి ట్రై చేసినా కాళ్ళు చెదిరిచ్చేసానెవర్తున్నావో ఎట్టి ఫోన్ ఏరా బావని కంప్లీట్ చేసినప్పుడు రిజనగ బా మా పార్ట్నర్స్ మధ్యనే తొలి బిడ్డనికి చూసావా రామానుజం సార్ నాకే ఎందుకు ఇలా జరుగుతుంది అదే అర్థం అర్థంగా హలో

ఇదేంటో తెలుసా అరుంధతి ప్యాలెస్ కాదండి మనం ఉండే ప్యాలెస్ కేదల్ కనపట్లా థియటికల్ కి ప్రాక్టికల్ గా అన్నాడు విష్ణా సత్యనారాయణ గారు ఈ ప్లాన్ ప్రకారం సిక్స్టీ టూ పర్సెంట్ క్లారిటీ నాకు వచ్చేసింది ఆ మిగతా కూడా వచ్చింది అనుకో ఈ పేపర్ వర్క్ అయిపోయినట్టు మన ఎస్కేప్ ప్లాన్ చేయదు థర్టీ ఎయిట్ పర్సెంట్ పూర్తవుద్ది అది ఎలా చెప్తామండి ఇది క్రియేటివ్ జాబ్ సార్ ఫట్ మనం వచ్చు సార్ టైం పట్టొచ్చు ఈ లోపల మనం లోపాలు ఈ రాత్రి నేను ప్లాన్ చెప్తాను ఫాలో దట్ సాల్ అది కదండి ఇక్కడ చిన్న ప్రాబ్లమ్ కేరళ ఆయిల్ మరి ఊళ్ళో రాసుకోచ్చా పనులు చేయగానే పంచం మాత్రం పట్టుకో ఒకసారి పట్టుకోబోయ్ ఎవడన్నా పొరపాటు పట్టుకున్న జారిపోవటానికి చిన్న కన్నాలేసే వాళ్ళకి ఇలాంటి ఐడియాలు ఉంటాయి సరే సరే లే పదా ఆ చెప్పులుది ఇవి నా చెప్పులు మీకు సరిపోవు నీ తొక్కల చెప్పులు నేను కాదు ఆ చెప్పులు సౌండ్ వస్తే వాళ్ళు వేస్తారని ఎవరు రాదే నేను

ఏం లేదు భయ్యా నువ్వు మిడ్ నైట్ దొంగతరుగులు తిరుగుతున్నట్టు చెంబులు తపేలాలు నీకు తగలరాని చోట తగులుతున్నట్టు పిచ్చి పిచ్చి కళలు వస్తున్నాయి ఏదో దరిద్ర పుట్టుకాలనుకూటి గురుగారు పడుకోని ఒక చూసేవరా వాళ్ళ స్వరూపం రెడ్ హ్యాండెడ్ గా పట్టించాలి అలాగే రామానుజం చెప్పే జాగ్రత్తగా విను చెప్పండి గురుజీ ఈ రాత్రికి ఎలాగైనా నా పత్రాలు కాజేసి ఇక్కడి నుంచి జంప్ అయిపోవాలి ఓకే చలో చలో నువ్వు ఇప్పుడు చెప్పవా ఏం జరుగుతుందో తెలుసా మొత్తం వినారా ఏమన్నా బాబా మీ ప్రాణం రోజు ఈ టైం కుక్కలను వదులుతాడు ఆ పెద్ద కుక్కల్ని వదిలితే పర్లేదు చూడటానికి దట్టంగా ఉన్నా ఏం చేయవు ఆ చిన్నది ఉంది చూడటానికి సింపుల్ గా ఉన్నా చాలా గన్నింగ్ దానికి స్పెషల్ ఫీచర్ కూడా ఉంది ఏంటిది మనిషి నచ్చితే వదిలేస్తా నచ్చితే కుక్క అరిచేకొక్క అర్వదంటారు కదా ఇది కరిచేకి కుక్క అస్సలు అర్వదు అమ్మా దాన్ని వదిలేడు అమ్మ మీరు అట్టడం అమ్మోయో నేను ఎట్లెతే ఎటు చూస్తుందేంటి

అయ్యో సిస్టే కళ్ళు ఆపడక తప్పేసిపోతనే ముందు వెళ్ళ పోండి అది అది ఇక్కడ పడే ఉంటదిలే 보자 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 రూమ్ లో ఎవరు నిద్రంతా పాటు చేసినాడు రైట్ పూజ బొమ్మాలి లేరా లేతే రూమ్ లోకి పోయి పడుకోపో తాత గుర నిద్ర పడతావు నీ కలవరింతలకు నాకు నిద్ర పట్టే మాట్లాడకుండా పోతా

ఇలా పడిపోయాండి ఏదో రావటం నువ్వు పైకి పోయామంటే అయ్యో అక్కడ ఉండి వచ్చేస్తాను ఈ బ్యాడ్లు పడ్డారేంటండి బాబు ఎంతో పాపం చేస్తే ఇలాంటి పనిష్మెంట్లు వస్తాయి దేవుడు లాంటివి మీకెందుకు వచ్చింది ఏంటండియా సీసా పెంకులు చూసుకోలేదు బాగా లోతుపోయినట్టుంది రెండు రెండు కూర్చోండి మీరు నా కోసం ఏం తెలియచేస్తుంటే మీ గదుకు సరేలా జరుగుతుంది ఏం మాట్లాడినావి మిమ్మల్ని చూస్తుంటే చూస్తుంటేనే ఏడిపోంది ఏడిచి గుర్తు డ్రై అయిపోయింది ఇక్కడ ఏదో ఇక్కడేదో నీళ్లున్నట్టున్నాయి ఇవేంటి వేడిగా ఉన్నాయి నాకేం తెలుసు సరే తాగేస్తాను వెళ్దాం బదవా ఇంట్లోకి వెళ్దాం రా వెళ్దాం బదవా నాకే చెప్తున్నాడు ఏంటి గుడ్ మార్నింగ్ సుందరం మాస్టర్ చిన్నపిల్లలాగా సీసా పెంకుల మీద కిందకి వెళ్ళారండి కర్మకాయ వెళ్ళానే వెళ్ళు చెప్పి కాల్ తీసి వస్తే తెలుస్తుంది మొహం మీద ఆ దెబ్బలు ఏంటండి ఏం ఎరన్నట్టు మాట్లాడతావు అంటే డబ్బులు గురించి నాకు ఏం తెలియదండి రాత్ర వేడి నీళ్ళు తర్వాత మొత్తం మర్చిపోయాను వేడి నీళ్ళు కదా నాటు సారా అర్థమైంది అంటే ఆ ముగ్గురిని మీలో చూసుకొని మిమ్మల్ని బాగా నా కోసం నా ప్రేమ కోసం పూజను నన్ను కలపడం కోసం మీరు ఇంత త్యాగం చేస్తే మీ మీద ఊరంతా ఎనిపెట్టాలి అరిపేటయ్యా ఎవడు నింటే అదొక డేంజర్ సార్ ఏంటి ఏంటయ్యా ఇదంతా మీరు ప్రేమించుకోవటం ఏంటి మా ప్రసాద్ మీకు హెల్ప్ చేయటం ఏంటి అది కాదమ్మా అసలేం ఆడపిల్ల తన ఏం చెప్తుందంటే నేను చెప్తాను మీరందరూ అనుకుంటున్నట్టు నా పేరు ప్రణీత్ ఖాన్ చిట్టాపత్తుల వెంకటరమణ తండ్రి గారు కీర్తి చిట్టాపత్తుల రామచంద్రయ్య తల్లిగారు స్వర్గీయ చిట్టాబత్తుల జానకీదేవి మాది అందమైన నగరం హైదరాబాద్ అక్కడ కలమషం లేకుండా కలివిడిగా కలిసిపోయే మనుషులున్న కాలనీ మాది ఇలా చెప్పుకుంటూ పోతే ఎప్పటికొద్దాయా నేను ముక్కలా చెప్తాను ముక్కలు ముక్కలుగా చెప్పడానికి ఇది క్రైమ్ స్టోరీ కాదు లవ్ స్టోరీ డీటెయిల్స్ లేకపోతే అర్థం కాదు అన్నట్టు మనం ఎక్కడ వచ్చి కాలనీ దాకా వచ్చాం ఏదో కాలనీ కాదండి ఆనందనగర్ కాలనీ పేరుకి తగ్గట్టే అక్కడ అందరూ ఎంతో ఆనందంగా ఉండేవాళ్ళం అలాంటి పరిస్థితులు ఒకరోజు లేవండి ప్రసాద్ గారు అయిపోయింది ఇదండి జరిగింది సమయ బాంబు కొంచెం ఫాస్ట్ గా చెప్పేశాను ఫాస్ట్ గా చెప్పేసావా ఈ టైంలో మహాభారతం చెప్పేసి సర్లేండి గతం అందరికి అర్థమైంది కదా ఇప్పుడు ఫ్యూచర్ గురించి మాట్లాడుకుందాం దిల్వాలి దుల్హని అలీజ్ అయింగ్ సినిమా చూస్తుంటారు ఇప్పుడు ఆ స్టోరీ కూడా చెప్తావా అది కదండి అందులో షారూఖ్ ఖాన్ లాగా అందరినీ ఒప్పించి ఎవరిని ఒప్పించకుండా పూజని పెళ్లి చేసుకోవాలన్నదే నా ఉద్దేశం కాకపోతే ఇంట్లో మగవేతలందరూ మూర్ఖులు మాస్టర్ డాల్ అవి కుదరదు అని ప్రసాద్ గారిని మీదట వేరే దారి లేక ఎస్కేప్ ప్లాన్ చేశాం ఏం ప్రసాద్ గారు అంతే అంతే మా పూజకి నీలాంటి మంచి మనిషి భర్తగా వస్తున్నందుకు చాలా సంతోషంగా ఉంది బాబు మా అన్న కూతురు అంటే మా కన్న కూతురు కన్నా ఎక్కువ తన సంతోషమే మాకు ముఖ్యం బాబు కానీ తెల్లారితే పెళ్లి పనులు మొదలు పెడుతున్నారు ఇప్పుడు ఎలా అదంతా నేను చూసుకుంటాను దానికి మీ అందరు కోఆపరేషన్ కావాలి ముఖ్యంగా మీరు పూజ గారు ఏమి లేదు మీకు పెళ్లి ఇష్టం లేదన్నట్టుంటే వాళ్ళు సెక్యూరిటీ టైట్ చేస్తారు అదే ఇష్టం ఉన్నట్టు బిహేవ్ చేశారు అనుకోండి వాళ్ళు రిలాక్స్ అవుతారు మనం ఎస్కేప్ అవుతాం ఏం ప్రసాద్ అంతే అంతే